శ్రీ గురుభ్యో నమః. అందరికీ జై శ్రీరామ్. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయ నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణాభ్యః. ఈ శ్లోకాన్ని హనుమంతుడు చదువుకున్నాడు, సీతాజాడ అశోకవనంలోనైనా కనబడాలి అంటూ. ఈ శ్లోకానికి అర్థం ఏమిటంటే, లక్ష్మణుడితో కూడిన రాముడికి నమస్కారం, సీతామాతకి నమస్కారం, రుద్రుడికి నమస్కారం, ఇంద్రుడికి నమస్కారం, యముడికి నమస్కారం, దిక్పాలకులకు నమస్కారం, ఇంద్రుడి చంద్రుడికి నమస్కారం, అశ్విని దేవతలకి నమస్కారం, మరుద్గణములకు నమస్కారం. అందరికీ నమస్కారం సరే, కానీ ఈ మరుద్గణములకి ఎందుకు ప్రత్యేకించి అని అంటున్నారు. చాలామంది కూడా ఈ ప్రశ్న అడుగుతున్నారు. కాబట్టి పూర్వం కశ్యప ప్రజాపతి దగ్గరికి చేరిన దితి తనకు ఒక అద్భుతమైన సంతానం కావాలని కోరగానే ఆయన ఒక మంత్రాన్ని ఉపదేశించి ఎట్టి పరిస్థితుల్లో అశుచిగా ఉండకూడదు అంటూ కొన్ని నియమాలు చెప్పగానే ఆ నియమాలు ఉల్లంఘించకుండా పాటిస్తున్న విషయం తెలుసుకున్న ఇంద్రుడు తన గర్భంలో ఉన్న శిశువు వల్ల ఎప్పటికైనా తనకి ముప్పు కలుగుతుందని నమ్మి ఆమె దగ్గరికి వచ్చి ఆమెకు సేవ చేస్తానని నమ్మించి ఒకానొకప్పుడు ఆమె అశుచిగా ఉండగా ఆమె గర్భంలోకి దూరి ఆమె పిండాన్ని 7 ముక్కలుగా నరికేశాడు. ఆ 7 ముక్కల్ని మరో 7 ముక్కలుగా నరికేసి మొత్తం 49 ముక్కలు చేశాడు. చేయగానే ఆ విషయం తెలుసుకున్న దితి శపిస్తాదని భయంతో ఇంద్రుడు బయటకు వచ్చి ఆమె కాళ్ళ మీద పడి నీ పిల్లలకి నాతో సమానమైన హక్కునిస్తాను అని ఆమెకు వాగ్దానం చేయగానే ఆమె కోపాన్ని విడిచిపెట్టింది దితి. అలాగే ఇంద్రుడు కూడా అదృశ్యమైపోయాడు. సరే, ఈ కథంతా మాకెందుకు చెప్తున్నావు అనేసి అంటే, మరుద్గణములు అనేవి ఇంద్రుడి వజ్రాయుధం దెబ్బతిని కూడా బ్రతికి బట్టకట్టాయి కాబట్టి మనం వెళ్ళే పని మీద మనకి ఎటువంటి దెబ్బ తగిలినప్పటికీ మనం గట్టిగా నిలబడాలనేసి హనుమంతుడు, బుద్ధిమంతుడైన జ్ఞానవంతుడైన హనుమంతుడు ఊరికే ఏ విషయాన్ని తలుచుకోవడానికి విషయం అందరూ గుర్తుపెట్టుకోండి. అలాగే అశోకవనంలోకి అడుగు పెట్టగానే చుట్టూ చెట్లు ఉండగా ఆ చెట్లు మధ్యలో నుంచి ఒక సన్నని ధార నుంచి నీరు పోతూ ఉండంగా ఖచ్చితంగా సీతామాత ఇక్కడికి వస్తుంది అని నమ్మాడు హనుమంతుడు. ఎందుకంటే నియమాల్ని ఉల్లంఘించదు సీతామాత. ఎట్టి పరిస్థితుల్లో ఖచ్చితంగా సీతామాత సంధ్యావందనం చేసే తీరుతుంది కాబట్టి ఇక్కడికి వస్తుంది అన్నాడు. దీన్ని బట్టి ఏమర్థమైందంటే పూర్వం స్త్రీ అయినా పురుషుడైనా సంధ్యావందనం తప్పకుండా చేసేవారు. సంధ్యావందనం చేసేవారు పురుషులైతే మంత్రపూర్వకంగా విడిచిపెడితే స్త్రీలైతే శ్లోకపూర్వకంగా విడిచిపెట్టేవారు అనమాట. సీత ప్రాణాలతో ఉంటే ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి సంధ్యావందనం చేస్తుంది అన్నాడు హనుమంతుడు. అంటూ అటు ఇటు చూస్తూ ఉండగా దూరంగా ఒక నాలుగు కాళ్ళ మండపం కనిపించగానే ఆ మండపం పక్కన ఓ పెద్ద చెట్టు ఉంది. ఆ చెట్టు కింద ఒక స్త్రీ ఉంది. ఆమె ఎలా ఉంది? మాసిపోయిన కట్టుకోనుంది, ఉపవాసాలు చేసి చేసి బాగా సన్నగా అయిపోయి కృంగి కృషించిపోయినట్లుంది. విధియే నాటి చంద్రరేఖ వలె ఉంది. అంగారక గ్రహం చేత పీడింపబడుతున్న రోహిణి నక్షత్రంలా ఉంది. మాటి మాటికి కన్నీళ్లు కారుతూ ఉండంగా కన్నీళ్లు తుడుచుకుంటూ బాధతో బాధపడుతూ ఉంది. ఏ అలంకరణ లేకపోయినా లక్ష్మీదేవిలా కనిపిస్తున్న ఈమె సీత అని హనుమంతుడు. ఈమె ఖచ్చితంగా సీత అనడానికి ఇంకొక కారణం కూడా ఉంది. ఆమె చెవికి ఒక చెవికి కమ్ముంది, ఇంకో చెవికి కమ్మలేదు. ఒక చేతికి గాజుంది, ఇంకో చేతికి గాజు లేదు. ఆమె ఉద్దర్యాన్ని చించుంది. ఋష్యముఖ పర్వతం పైన ఇదే ఉద్దర్యంలోనే కొన్ని నగలు కనిపించాయి. ఆ నగలు ఈ నగలు పక్క పక్కన పెట్టుకొని చూస్తే ఇవే నగలు ఆ నగలు కాబట్టి ఖచ్చితంగా ఈమె సీతే అని నిశ్చయించుకున్నాడు హనుమంతుడు.
రాముడు ఎంతో గొప్ప పని చేస్తున్నాడు. ఎందుకంటే ఇటువంటి అందమైన స్త్రీ, ఇటువంటి సాధ్వి, ఇటువంటి పతివ్రత స్త్రీ దూరం అయినప్పటికీ రాముడు ఇంకా ప్రాణాలతోనే ఉన్నాడంటే రాముడు గొప్పవాడే ఖచ్చితంగా. నేను ఎంత పొరపాటు చేశాను, ఒకానొకప్పుడు రాముడు స్త్రీ కోసం ఏడుస్తున్నాడు ఏంటబ్బా అనుకున్నాను. మరి ఇటువంటి స్త్రీ కోసం ఏడవడం కాదు, చనిపోయినా కూడా తక్కువేను, రాముడు ఇంకా బ్రతికే ఉన్నాడు ఇటువంటి స్త్రీ దూరం అయినప్పటికీ. కాబట్టి రాముడు ఎంతో గొప్పవాడు. ఈమెకి ఎటువంటి అలంకరణలు లేకపోయినప్పటికీ ఈమె నుంచి వస్తున్న వెలుతురు కొంచెం దూరం వస్తుంది కాబట్టి ఈమె కనుక అలంకరణ చేసుకుంటే ఈమె ముందు లక్ష్మీదేవి కూడా తక్కువే, ఈమె లక్ష్మీదేవేమో. ఆయనకు అందరూ కనిపించేలా ఆయన ఎవరికి కనిపించకుండా సీత కనిపించిన చోటికి దూక్కుంటూ దూక్కుంటూ వెళ్ళాడు హనుమంతుడు. చుట్టూ పెద్ద పెద్ద రాక్షసులు, వికృతాకారం కలిగిన రాక్షసులు ఆమెను కాపలా కాస్తూ ఉండంగా ఒక చెట్టు చాటు నుంచి ఏం జరుగుతుందా అని గమనిస్తూ ఉండంగానే దూరం నుంచి ఒక చప్పుడు వినిపించింది. అవే మంగళ వాయిద్యాలు. ఆ మంగళ వాయిద్యాలలో 3:30 సమయంలో రావణాసురుడు తూలుతూ తూగుతూ మద్యం మత్తులో సీతామాత దగ్గరికి రాగానే రావణుడు సీతతో ఏమన్నాడు, సీత దానికి జవాబు ఏమిచ్చింది, ఇటువంటి విషయాలన్నీ రేపటి రోజున తెలుసుకుందాం. జై శ్రీరామ్.